ఈ రోజు మన వాళ్ళు చెప్తా ఉన్నారు ఈరోజు మనకు క్రాప్ కటింగ్ టెస్ట్ జరుగుతున్నాయి ఇన్సూరెన్స్ కోసం మీరు అందరూ కూడా చూస్తే చాలా చోట్ల ఒక ఒక క్వింటాలు రెండు క్వింటాలు ఎక్కడో ఒక చోట అదే గ్రామంలో మూడు క్వింటాల్ నాలుగో ఒక మీకు క్రాప్ కటింగ్ టెస్ట్కి వచ్చినప్పుడు రైతులు చెప్తా ఉన్నారు సార్ ఇదంతా చూడండి మీరు చేస్తున్నారని కానీ అక్కడికే మొత్తం అంతా కూడా విత్తీర్ణలో పుట్టేదే దెబ్బతాయి ఒకటి రెండు క్వింట్రాల కంటే ఎక్కడ కాలేదు ఇది మీరు ఇంకోటి టెస్ట్ క్రాప్ కటింగ్ జరుపుతా ఉంటున్నారు ఆల్మోస్ట్ మిషనరీతో జరుపుతున్నారు కాబట్టి దాన్ని పీకిచ్చి ఖర్చులు ఎక్కువైతున్నాయని చెప్పి మిషనరీతో చేస్తున్నారు ఆల్మోస్ట్ చాలా వరకు అయిపోతా ఉంది మీరు కటింగ్ చేస్తే ఎప్పుడు చేస్తారో తెలియదు చాలా వరకు మెంబర్ చెప్పినట్టు ఆల్రెడీ పంటలు చేస్తారు ఒకవేళ లేకపోతే మీరు ఎక్కడైతే సెలెక్ట్ చేసి పంటలు తీసేస్తారు అనుకోండి మళ్ళీ ఏం చేస్తారు అక్కడ అక్కడ ఏమైనా మళ్ళీ మీరు వేరే పాయింట్ తీసుకొని చేస్తారా ఈరోజు కరువు పూర్తిగా ఉంది కాబట్టి ఇంకా కొన్ని మీరేమన్నా గా సెలెక్ట్ చేసి ఇంకా కొన్ని తెచ్చి చేస్తే బాగుంటుంది ఎందుకంటే పూర్తి నష్టపోయినారు కాబట్టి ఆ అవకాశం ఉంటే అట్లా కూడా టెస్ట్ చేయాలని చెప్పి మమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా ఇంకోటి చెప్పినారు మన సభ్యులు చెప్తూ ఐదు వేల ఐదు వందలకు ప్రభుత్వం ఏమో ఏడు వేల మూడు వందలకు రైతులకు చర్యలు అమ్మి విత్తనాలు కోసం రోజు ఐదు వేల మూడు వందలతో ఐదు వేల ఐదు వందలతో గవర్నమెంట్ కొంటామని కానీ ఇప్పటి వరకు కూడా కొనలేదు ఈ రోజు గతంలో కూడా ప్రభుత్వం ఆరు వేల ఐదు వందలు పెట్టి కూడా కొనడం జరిగింది ఈ రోజు మన వాళ్ళు చెప్పినట్టు ఐదు వేల ఐదు వందలతో మార్కెట్లో కొంటున్నారని చెప్తున్నారు కానీ ఒక్క సమస్య నా దృష్టి కూడా వచ్చింది ఈ రోజు పంట నాణ్యత దెబ్బ తినిదని చెప్పి నాలుగు వేలకు కూడా రోజు కూడా కొన్న పరిస్థితి అయ్యా మీ నాణ్యత బాగలేదు దెబ్బ తిన్నాయి నాలుగు వేల రూపాయలకే తింటాలి అని అంత తక్కువ కూడా కొనుగోలు సాగుతూ ఉన్నాయి కానీ ప్రభుత్వం మాత్రం ఇప్పటి వరకు కూడా శని పంట రైతాంగ నష్టపోయింది కనీసం మేము సపోర్ట్ ప్రైస్ ఇచ్చి ఇంకా పెంచి ఇవ్వాలని అడుగుతున్నారు మెంబర్లు ప్రభుత్వం ఇంతవరకు కూడా పడేదానికి ముందుకు రాకపోతే ఈరోజు నాలుగు వేలకు నాలుగు వేల ఐదు వేల కూడా అమ్ముకునే పరిస్థితి వస్తుంది ఎందుకు మీ దిగుబడి బాగలేదు పార్టీ దెబ్బ తినింది మేమిద్దరికంటే కొనలేదు అది రెండవది గవర్నమెంట్ కొన్నా ఈరోజు మీరేం చేయాలా ఇప్పుడు పార్టీ బాగలేదని చెప్పి రిజెక్ట్ చేస్తున్నారు మీరు అంతా కూడా చర్యలు ఈరోజు రైతాంగం కష్టాలో ఉంది ఈ రోజు క్వాలిటీ బాగలేదును ఇలాంటి కారణాలు చెప్పి మార్పేట్ కానీ మీరు ప్రభుత్వం కొనే పరిస్థితికి వచ్చినప్పుడు మరి వస్తుందా రాదో తెలియదు లేదో లేదా అంతా కొనేస్తున్నారు బయట అంతా రైతులు నష్టపోతా ఉన్నారు బయట దళారులన్నీ కూడా ప్రాజెక్ట్ రైతులు భయపెట్టి అమ్మేసుకునే పరిస్థితి రైతులు అమ్మేసుకుంటున్నారు మీరు కొనేటప్పుడు ఈ దీన్ని రిజెక్ట్ చేసి ఎన్నికి పంపినారు అనుకోండి ఇప్పుడే నష్టపోయి ఉన్నారు రెండు మొత్తాలు రెండు గింట్రాలు మూడు గింట్రాలు అయితే మీరు కొనేదానికి క్వాలిటీ అన్ని పెట్టి అవి కూడా కొనకుండా చేయలేని పరిస్థితికి వచ్చే రైతాంగ పరిస్థితి ఏంటి ఈ రోజు దెబ్బతిన్న పరిస్థితి మీకు తెలుసు రైతులు ఏదైతే పంట తీసుకు ఖచ్చితంగా మీరు అన్ని తీసుకోవాలని చెప్పి మీరు ఆ విధంగా ప్రభుత్వాన్ని కోరండి రికమెండ్ చేయండి క్వాలిటీ బాగలేదని రిజెక్ట్ చేస్తే ఎక్కడ ఇటు మూడు వేలకు నాలుగు వేలకు మీరు కూడా కొనకపోతే రైతాంగం క్వింటాలు కూడా నష్టపోయినట్టు కూడా పరిస్థితి అవకాల్సిందే ఆయన ఇన్సూరెన్స్ వన్ పాయింట్ నైన్ హెక్టార్స్ కు నాలుగు వేల ఐదు వందలు డబ్బు కట్టారు అంటే ప్రభుత్వాది కాకుండా రెండు వేల మూడు వందల రూపాయలు కానీ ఈ రోజు కౌలు రైతులని చెప్పి ఆయన కౌలికే లేదు ఆ రికార్డులు ఎక్కడ లేదు వాళ్ళకు ఉన్నటువంటి ఐదు ఎకరాల్లో మూడు ఎకరాలు కౌలు రైతు కిందది ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ పోతే ఈయన ఇన్సూరెన్స్ కట్టినాడు ఇన్సూరెన్స్ కట్టి మూడు ఈయన కట్టే ఇన్సూరెన్స్ డబ్బు కౌలు రైతు రికార్డుకి వెళ్ళిపోతా ఉంది ఐదు ఎకరాల్లో ఈయన ఏమో డబ్బు కట్టినాడు ఇది ఇన్సూరెన్స్ కౌలు రైతు కింద రికార్డు ఎంట్రీ దాన్ని తొలగి తొలగిద్దామని చెప్తే రెవెన్యూ అధికారులు పట్టించుకోవడం లేదు మంగళవారం కానీ ఈయన కట్టే ఇన్సూరెన్స్ డబ్బులు కూడా కౌలు రైతుకు పోతా ఉంది దీన్ని ఎక్కడ డిఫెక్ట్ ఎక్కడ అది దాన్ని తీసేసి వాళ్ళకి అవునీతి కేలేదు ఏం చేయకపోతే ఎందుకు ఎక్కుతున్నారు ఇక అంటే నాకు తెలిసినంత వరకు ఏదో టార్గెట్ పెట్టి కౌ రైతులు ఇంతమంది ఉండాలంటే రైతులకు తెలియకుండానే కొన్ని పేర్లు కౌ రైతు కింద రికార్డు ఎక్కిస్తున్నారని చెప్తా ఉన్నారు ఇలా అసలు కౌలికి ఏదైతే ఎంత అంటే ఇంజనీర్ కూడా వాళ్ళకి పోతా ఉంది అది సీరియస్ ఇష్యూ మేడం మేడం ఎక్కడన్నా నా దృష్టికి వచ్చింది ఒక పది ఎకరాలు ఐదు ఎకరాలు కౌ రైతు కింద పోయింది సాయం చేస్తున్నారు కానీ విఆర్ఓలు ఏం చేస్తారంటే దానికి కొంత కౌలు రైతు వీళ్ళు కంటే ఇన్సూరెన్స్ డబ్బు కౌలు రైతుకు పోతా ఉంది రోజు నాలుగు వేల రూపాయలు పెట్టుబడి పెట్టి ఇన్సూరెన్స్ కడితే కౌర్ రైతుకి పోతా ఉంది తొలగించమని అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గరికి పోతే ఇది మాకు సంబంధం లేదు ఎంఆర్ఓ ఆఫీస్ లో విఆర్ వాళ్ళు అంతా వాళ్ళే తొలగించాలా అని చెప్తున్నారు అంటే రైతు పేరు మీద లేకుండా అన్అీషియల్ గా కౌర్ రైతు పేరు మీద ఎంట్రీ అయింది రికార్డు దాన్ని అగ్రికల్చర్ ఆఫీసర్ మా దాంట్లో గౌరవించి కింద చూపిస్తుంది